వేసవికాలంలో శరీరాన్ని చల్లబరిచి డీహైడ్రేట్ కాకుండా మనకి ఉంచేటువంటి రెసిపీస్లో ఈ చద్దన్నం ఒకటండి. ఈ చద్దన్నంలో పొటాషియం, కాల్షియం, ఐరన్, విటమిన్లు దాదాపుగా పదిహేను రెట్లు అధికంగా ఉంటాయన్నమాట. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. రాత్రిపూట మిగిలిన అన్నంలో ఉదాహరణకు ఒక కప్పు అన్నం తీసుకుంటే కొంచెం పాలు, పచ్చి ఉల్లిపాయ ముక్కలు, అల్లము, కరివేపాకు, జీలకర్ర వేసి దానిలో కొంచెము పెరుగు తోడు వేసి పొద్దున్నే తింటే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి అనమాట. ఎముకలకి బలం కూడా చేకూరుతుంది. చద్దన్నం తింటే మంచిదే కదా అని మధ్యాహ్నము సాయంత్రం తినకూడదండి. ఉదయం తొమ్మిది గంటల లోపు తినేసేయాలి. ఇంకా నేను ఇక్కడ రాత్రి ఒక కప్పు రైస్ లో ఒక గ్లాసు మిల్క్ వేసి తోడు వేసాను. పెరుగు ఒక టేబుల్ స్పూన్, సరిపడా సాల్ట్, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసాను. జీలకర్ర, కరివేపాకు, అల్లము నేను వేయలేదండి. ఇది ఇద్దరు మనుషులకి పెర్ఫెక్ట్ గా సరిపోతుంది అనమాట. ఆ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అదంతా ఊరి పెరుగు తోడుకుని ఎంత బాగుంటుందంటే చెప్పలేము. మనం అలాగే తినొచ్చు, లేదా పక్కన మనం చల్లమిరపకాయలు కానీ, లేదా గుమ్మడికాయ వడియాలు కానీ, లేదా కొంచెం పచ్చ నంచుకుని కూడా తినొచ్చు. అచ్చంగా అలాగే తినేయచ్చు. దీనివల్ల మనకి ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ సమ్మర్ టైంలో మనం చక్కగా ఇలా చేసుకుని తింటూ ఉంటే అద్భుతంగా ఉంటుందండి. ఎంత రుచిగా ఉంటుందో చెప్పలేను, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. కాకపోతే ఏంటంటే మనము ఒక పది పదకొండు అలా తింటే ఏంటంటే పెరుగు పులుస్తుంది అనమాట. మరీ పులిసినా అంత బాగుండదు. సో మనము నైన్ టెన్ లోపల తినేసామనుకోండి పెర్ఫెక్ట్ గా ఉంటుంది. ఇది తినడం వల్ల మనకి ఇమ్యూనిటీ పవర్ చక్కగా బూస్ట్ అవుతుందండి, చాలా బాగా ఉంటుంది. అంతేకాకుండా బి సిక్స్, బి ట్వెల్వ్ లాంటివి కూడా పుష్కలంగా లభిస్తాయి అనమాట. ఈ వేసవికాలంలో తప్పనిసరిగా మనం మార్నింగ్ తినే ఫుడ్ ఐటమ్స్ లో దీన్ని కూడా మనం భాగం చేసుకుంటే గనక సూపర్ గా ఉంటుందండి. అందుకే అంటారు కదా, పెద్దల మాట చెద్దన్నం మూట అని చెప్పేసి. ఆ సామెత ఊరికే రాలేదండి. ఈ వేసవికాలంలో శరీర ఉష్ణోగ్రతను క్రమబద్ధీకరించుకోవడానికి, వేసవి తాపాన్ని చల్లార్చుకోవడానికి ఇది బెస్ట్ సొల్యూషన్ అండి. పైగా చాలా చాలా సింపుల్ అండ్ ఈజీ సొల్యూషన్ అనమాట. ఇంకెందుకంటే ఆలస్యం, చక్కగా చేసుకుని తిందాము, బెనిఫిట్స్ అన్ని పొందుదాము. చూసారా, మొత్తం గిన్నె ఖాళీ అయిపోయింది. మీలో ఎంతమందికి ఇష్టమండి చద్దన్నము ఈ విధంగా తినడము? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.